Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ టమాటా పాలకూర చుక్కకూర ఇగురు. ముందుగా దీని తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత బాగా కడిగి శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసుకున్న చుక్కకూర ఒక కప్పు, పాలకూర ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఈ కర్రీ మగ్గడానికి సపరేట్ వాటర్ పోసుకోవసరం లేదు. వాటిల్లో నుంచి వచ్చే నీళ్ళతోనే కూర మొత్తం మగ్గిపోతుంది. ఆకుకూర బాగా మగ్గిన తర్వాత దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మరో పది నిమిషాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టమాటా పాలకూర చుక్కకూర ఇగురు రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.